ఇప్పుడు మీరు ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే ఒక విషయం స్పష్టంగా అర్థమై ఉండాలి. మీ జీవితం ఇప్పటివరకు ఎలా సాగిందో కంటే ఇకపై ఎలా మారబోతుందోనే ముఖ్యమైనది. మిథునం రాశివారు, ఈ నాలుగు రోజులు మీకొక హెచ్చరిక కాదు, ఒక శాపం కాదు. ఇది దేవుడిచ్చిన ఒక అవకాశం. మీరు ఎదుర్కొన్న సమస్యలు, మీరనుభవించిన అవమానాలు, మీరు చేసిన త్యాగాలు, ఇవన్నీ వృధా కావు. ఇప్పటినుంచి మీ జీవితంలో నిదానంగా కానీ స్థిరంగా మార్పు మొదలవుతుంది. మీరు ఎదురుచూస్తున్న దిశలోనే మీ అదృష్టం మీకు దారి చూపిస్తుంది. చాలా రోజులుగా మీ మనసులో ఉన్న ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు దొరకడం ప్రారంభమవుతుంది. మీరు ఒంటరిగా లేరని ఈ కాలం మీకు అర్థం చేయబోతోంది. ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం, ఈ వీడియో ద్వారా అందిన సూచనలు, మీ ఆలోచనల్లో తెచ్చే మార్పు, ఇవన్నీ కలిసే మీ భవిష్యత్తును మలుస్తాయి. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, మీరింకా మా Telugu Astrology Om namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేస్తే ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. చివరిగా దైవశక్తిని నమ్మండి, సూర్యుని ఆశీర్వాదాన్ని పొందండి. సూర్యమంత్రం: ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ భక్తితో పఠిస్తే మీకు ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక బలం లభిస్తుంది. మీ జీవితంలో కొత్త మార్పులు, సానుకూల మార్గదర్శకాలు, అదృష్టం, విజయాలు ఈ జ్యోతిష్య శక్తితో మీ వైపు అడుగులు వేయడం ప్రారంభిస్తాయి. ఓం నమఃశివాయ.
మిథునం రాశివారి అంతర్గత స్వభావం, ఈ కాలంలో బయటపడే నిజం. మిథునం రాశివారు బయటకు చాలా బలంగా, చురుకుగా, మాటల్లో తెలివిగా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం చాలా సున్నితమైన మనసుంటుంది. చిన్న మాటకే లోతుగా ఆలోచించటం, ఇతరుల బాధను తమదిగా అనుభవించటం, అవసరం లేకపోయినా బాధ్యతలు తీసుకోవడం ఈ రాశివారి లక్షణం. ఇప్పటివరకు మీరు చాలామందికి సహాయం చేశారు. కానీ మీకు అవసరమైనప్పుడు ఎవ్వరూ మీ పక్కన లేరనే భావన మిమ్మల్ని లోపల్నుంచి కాల్చింది. ఈ డిసెంబర్ మధ్యకాలంలో ఆ దాచుకున్న బాధ ఒక్కొక్కటిగా బయటకొస్తుంది. మీరు మౌనంగా భరిస్తున్న విషయాలు ఇప్పుడు మాటలుగా, నిర్ణయాలుగా మారతాయి. ఇది బలహీనత కాదు, ఇది మార్పుకు సంకేతం. ఈ కాలంలో మీరు మీ విలువను మీరు గుర్తించటం మొదలుపెడతారు. ఎవరికోసం ఎంతవరకు ఉండాలి, ఎక్కడ ఆగాలి అనే స్పష్టత మీలో పుడుతుంది. ఇదే మీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు. గ్రహస్థితి ప్రభావం. కర్మ ఫలితాలు వెంటనే కనిపించే దశ.
ఈ నాలుగు రోజులలో మిథునం రాశిపై బుధుడు, శని, రాహువు కలిసి ప్రభావం చూపిస్తున్నారు. దీని అర్థం ఒకటే, ఇప్పటివరకు చేసిన పనుల ఫలితాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. మంచి చేసిన వారికి మంచి, తప్పు చేసిన వారికి హెచ్చరిక తప్పదు. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా మీరు ఏ నిర్ణయాన్ని వాయిదా వేస్తూ వచ్చారో, ఏ విషయం నుంచి తప్పించుకుంటూ వచ్చారో అదే ఇప్పుడు మీ ముందు నిలబడుతుంది. ఈ గ్రహస్థితి మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, సరిచేసుకునే అవకాశం ఇవ్వడానికి. నిజాన్ని ఒప్పుకుంటే గ్రహాలు మీ వైపు తిరుగుతాయి. అబద్ధాన్ని కొనసాగిస్తే సమస్యలు పెరుగుతాయి. ఈ కాలంలో మీరు తీసుకునే ఒక్క నిర్ణయం రాబోయే సంవత్సరం మొత్తం మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే తొందర కాదు, కానీ ధైర్యం అవసరం. డిసెంబర్ పద్నాలుగు మనసును కుదిపేసే రోజు. డిసెంబర్ పద్నాలుగు మిథునం రాశి వారికి భావోద్వేగంగా చాలా బలమైన రోజు. ఈరోజు ఒక వార్త, ఒక మాట, ఒక సంఘటన మీ గతాన్ని గుర్తుచేస్తుంది. మీరు మరిచిపోయానని అనుకున్న బాధ మళ్లీ గుర్తొస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మనసులో మిగిలిపోయిన గాయాన్ని శుభ్రం చేసే ప్రక్రియ. ఈరోజు మీరొక విషయాన్ని స్పష్టంగా గ్రహిస్తారు. ఇకపై ఎవరికోసం మీ స్వంత శాంతిని త్యాగం చెయ్యకూడదని. కొందరు వ్యక్తులు మీ జీవితంలో ఎందుకు దూరమయ్యారో అర్థమవుతుంది. బాధ కలిగినా ఇది అవసరమైన బోధ. ఈరోజు మీ మౌనం కూడా ఒక నిర్ణయమే అవుతుంది. మాట్లాడకపోయినా లోపల మీరు ఒక గీత వేస్తారు. అదే మీ కొత్త జీవితం మొదలు. దేవుడు మీవైపు చూసే రోజు. డిసెంబర్ పదిహేను మిథునం రాశివారికి ఆశను తిరిగి ఇచ్చే రోజు. గతంలో మీరు చేసిన శ్రమ, ఓర్పు, నిజాయితీకి ఇప్పుడు గుర్తింపు వచ్చే సూచనలున్నాయి. మీరు ఊహించని చోట నుంచి సహాయం రావచ్చు. ఒక వ్యక్తి మీపై నమ్మకం చూపవచ్చు. ఒక అవకాశం మీ ముందుకు రావచ్చు. కానీ ఇక్కడ ఒక పరీక్ష కూడా ఉంది. మీరు మీ మీద నమ్మకం కోల్పోయారా లేదా అనేది ఈరోజు తేలుతుంది. భయంతో వెనక్కి తగ్గితే అవకాశం చేజారుతుంది. ధైర్యంగా ముందుకు వెళితే జీవితం మారుతుంది. ఈరోజు మీలో ఒక ఆత్మవిశ్వాసం మేల్కొంటుంది. నేను చెయ్యగలను అనే భావన బలపడుతుంది. ఈ భావనను వదులుకోకండి. ఇదే రాబోయే మంచి రోజులకు మూలం. డిసెంబర్ పదహారు చాలా జాగ్రత్త అవసరమైన కీలక రోజు. డిసెంబర్ పదహారు మిథునం రాశి వారికి చాలా అప్రమత్తంగా ఉండాల్సిన రోజు. ఈరోజు డబ్బు, పత్రాలు, మాటల విషయంలో జాగ్రత్త తప్పనిసరి. ఎవరి మాటలు నమ్మి నిర్ణయం తీసుకోవద్దు. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో తొందరపాటు నష్టం కలిగిస్తుంది. ఎవరో మంచి మాటలు చెప్పి మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ అంతర్గత స్వరం చెబుతున్నది వినండి. ఈరోజు మీరు కాదు అని చెప్పడం నేర్చుకుంటే పెద్ద సమస్య నుంచి బయటపడతారు. మౌనంగా ఉండటం బలహీనత కాదు, తెలివి. ఈరోజు తీసుకునే జాగ్రత్త రేపటి శాంతికి కారణమవుతుంది. మీ జీవితం మీ చేతుల్లోనే ఉందని గుర్తుచేసే రోజిది.
డిసెంబర్ పదిహేడు జీవితం కొత్త దిశలో మలుపు తిరిగే రోజు.
డిసెంబర్ పదిహేడు మిథునం రాశివారి జీవితంలో ఒక కీలక మలుపు తీసుకొచ్చే రోజు. ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం చిన్నదిగా కనిపించినా దాని ప్రభావం చాలా కాలం పాటు ఉంటుంది. ఇప్పటివరకు మీరు భరిస్తూ వచ్చిన పరిస్థితులకు ఇక ముగింపు పలకాలనే ఆలోచన బలపడుతుంది. ఎవరికోసమైనా మీ స్వాభిమానాన్ని తక్కువ చేసుకున్న సందర్భాలు గుర్తొస్తాయి. ఇకపై అలా ఉండకూడదని మీరు అంతర్గతంగా నిర్ణయించుకుంటారు. ఈరోజు మీలోని భయం క్రమంగా తగ్గుతుంది, ధైర్యం పెరుగుతుంది. మీరు ఏదైనా కొత్త దారి ఎంచుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకునే నిర్ణయం సరైనదే అవుతుంది. ఆలస్యం చేయకుండా కానీ ఆలోచించి ముందుకు సాగితే మీ జీవితం కొత్త స్థాయికి చేరుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారం, పరీక్షలు, అవకాశాలు. ఈ కాలంలో మిథునం రాశి వారికి ఉద్యోగ జీవితంలో కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. మీ పనితీరును గమనించేవారు పెరుగుతారు. చిన్న తప్పు కూడా పెద్ద విషయంగా మారే అవకాశం ఉంది. అందుకే నిర్లక్ష్యం చేయకుండా బాధ్యతగా వ్యవహరించాలి. అయితే నిజాయితీగా కష్టపడి పనిచేసేవారికి ఇది ఎదుగుదలకు మార్గం. కొత్త బాధ్యతలు రావచ్చు. ఆలస్యమైన ప్రమోషన్ లేదా గుర్తింపు సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు, కొత్త వ్యక్తుల పరిచయం జరుగుతుంది. కానీ ప్రతి అవకాశాన్ని వెంటనే అంగీకరించకండి. లాభం కన్నా నష్టం ఎక్కువగా ఉన్న ఒప్పందాలను తప్పించుకోవాలి. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళ్తే దీర్ఘకాల లాభం పొందుతారు. ఆర్థిక పరిస్థితి. డబ్బు రావడం, నిలవడం మీ చేతుల్లో. మిథునం రాశివారికి ఈ కాలంలో డబ్బు రావడానికి మార్గాలు కనిపిస్తున్నాయి. కానీ వచ్చిన డబ్బు నిలవాలంటే నియంత్రణ అవసరం. అవసరం లేని ఖర్చులు, ఇతరులను సంతోషపెట్టడానికి చేసే వ్యయాలు మిమ్మల్ని మళ్లీ ఆర్థిక ఒత్తిడిలోకి నెట్టవచ్చు. గతంలో చేసిన అప్పులు గుర్తుచేస్తాయి. వాటిని సర్దుబాటు చేసుకునే అవకాశం కూడా వస్తుంది. కానీ అప్పు తీర్చాలనే ఉద్దేశంతో మళ్లీ అప్పు చేయకండి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. ఎవరో చెప్పారని లాభం ఎక్కువగా ఉంటుందన్న మాటలతో నిర్ణయం తీసుకోవద్దు. ఈ కాలంలో పొదుపు అలవాటు పెంచుకుంటే వచ్చే సంవత్సరం మీకు ఆర్థిక భద్రత లభిస్తుంది. కుటుంబ జీవితం. మౌనం వెనుక దాచుకున్న భావాలు. ఈ రోజుల్లో కుటుంబ వాతావరణంలో కొంత ఒత్తిడి కనిపిస్తుంది. మీరు చెప్పాలనుకున్న మాటలు చెప్పకుండా మౌనంగా ఉండటం వల్ల అపార్థాలు ఏర్పడే అవకాశముంది. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో మనసు విప్పి మాట్లాడాల్సిన అవసరముంది. మీ బాధను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదన్న భావన పెరుగుతుంది. కానీ మీరు మాట్లాడితేనే పరిష్కారం దొరుకుతుంది. ఈ కాలంలో కుటుంబానికి సంబంధించిన ఒక బాధ్యత మీపై పడవచ్చు. దానిని తప్పించుకోవడం కంటే స్వీకరించడం మంచిది. ఇదే కుటుంబంలో మీ విలువను మరింత పెంచుతుంది. సహనం చూపితే సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. నిర్లక్ష్యం వద్దు. మిథునం రాశివారికి ఈ కాలంలో మానసిక అలసట ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించడం, నిద్రలేమి, తలనొప్పి లేదా శరీర బలహీనత వంటి సమస్యలు రావచ్చు. ఇవి పెద్దవిగా కాకపోయినా నిర్లక్ష్యం చేస్తే పెరిగే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మీ ఆహార అలవాట్లు, నిద్ర సమయాన్ని సరిచేసుకోవాలి. ఇతరుల సమస్యలను మీ మీద వేసుకుని బాధపడటం తగ్గించాలి. మీకు కొంత సమయం మీరు తీసుకోవడం తప్పు కాదు. ఈ కాలంలో మనసుకు ప్రశాంతత ఇచ్చే పనులు చేయండి. మౌనంగా కూర్చోవటం, ధ్యానం చేయటం, ప్రకృతితో సమయం గడపటం మీకు శక్తిని తిరిగి ఇస్తాయి. ఆరోగ్యం బాగుంటేనే జీవితం ముందుకు సాగుతుంది అనే నిజాన్ని ఈ కాలం మీకు గుర్తుచేస్తుంది.
ప్రేమ జీవితం నిజమైన అనుబంధం పరీక్షకు గురయ్యే సమయం. మిథునం రాశివారి ప్రేమ జీవితం ఈ కాలంలో ఒక కీలక దశలో ఉంది. మీరు ప్రేమించిన వ్యక్తితో మీ మధ్య ఉన్న బంధం నిజమా లేక అలవాటా అనే ప్రశ్న మీ మనసులో తలెత్తుతుంది. గతంలో జరిగిన కొన్ని మాటలు, కొన్ని సంఘటనలు మళ్లీ గుర్తుకొస్తాయి. అవి పూర్తిగా పరిష్కారమవ్వకుండా లోపలే దాచిపెట్టిన భావాలు ఇప్పుడు బయటపడే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో అబద్ధాలు, దాచిపెట్టడం బంధాన్ని మరింత దూరం చేస్తాయి. నిజాయితీగా మాట్లాడితేనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఒంటరిగా ఉన్నవారికి గతంలో దూరమైన వ్యక్తి మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. అయితే భావోద్వేగంతో కాకుండా వివేకంతో స్పందించాలి. ఈ కాలంలో తీసుకునే ప్రేమ సంబంధిత నిర్ణయం భవిష్యత్తు సంబంధాలపై గాఢమైన ప్రభావం చూపుతుంది. వివాహిత జీవితం సహనం, అర్థం చేసుకునే శక్తి అవసరం. మిథునం రాశివారికి ఈ కాలంలో కొంత మానసిక ఒత్తిడి కనిపిస్తుంది. మాటల తేడా, అర్థం కాకపోవడం వల్ల చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారవచ్చు. మీరు అనుకున్నంతగా మీ భావాలు జీవిత భాగస్వామికి చేరడం లేదన్న భావన కలగవచ్చు. కానీ ప్రతి సమస్యకు కారణం ఎదుటివారి తప్పే అని అనుకోవద్దు. కొంత సమయం తీసుకుని ప్రశాంతంగా మాట్లాడితే అనేక అపార్థాలు తొలగిపోతాయి. ఈ కాలంలో కుటుంబ పెద్దల జోక్యం కూడా ఉండే అవకాశం ఉంది. వారి మాటలను పూర్తిగా తిరస్కరించకుండా వినడం మంచిది. సహనం చూపితే ఈ దశ కూడా దాటిపోతుంది. ఈ కాలం బంధాన్ని బలపరిచే పరీక్షగా భావించాలి. సంతానం మరియు కుటుంబ బాధ్యతలు భారం కాదు, కర్తవ్యంగా చూడాలి. మిథునం రాశివారికి సంతానం విషయంలో ఆలోచనలు ఎక్కువవుతాయి. పిల్లల భవిష్యత్తు, వారి చదువు, వారి ప్రవర్తన మీ మనసులో ఆందోళన కలిగిస్తుంది. మీరు వారికి మంచి చేయాలనే ఉద్దేశంతో కఠినంగా వ్యవహరిస్తున్నారేమో అన్న ఆలోచన కూడా రావచ్చు. ఈ సమయంలో ప్రేమతో మాట్లాడడం, అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. పిల్లల మాటలు వినడానికి సమయం కేటాయించింది. కుటుంబంలో ఇతర బాధ్యతలు కూడా మీ మీద పడవచ్చు. అవి భారంగా అనిపించినా ఈ కాలంలో మీరు చూపించే బాధ్యతాభావం భవిష్యత్తులో మీకు గౌరవాన్ని తెస్తుంది. ఈ దశలో కుటుంబమే మీకు ప్రధాన బలమవుతుంది. శత్రువులు, నిందలు మరియు అపార్థాలు జాగ్రత్త అవసరం. ఈ కాలంలో మిథునం రాశివారికి మాటల వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీరు అనుకోకుండా అన్న మాటలు కూడా ఎవరో తప్పుగా అర్థం చేసుకోవచ్చు. అలాగే మీపై నిందలు వేసే ప్రయత్నాలు కూడా జరగవచ్చు. ముఖ్యంగా కార్యాలయంలో లేదా సమాజంలో మీపై అసూయతో ఉన్నవారు చురుకుగా మారతారు. ఈ సమయంలో ప్రతి విషయానికి స్పందించాల్సిన అవసరం లేదు. మౌనం కూడా ఒక రక్షణ. నిజం మీ వైపే ఉంటే కాలమే సమాధానం చెబుతుంది. మీరు నేరుగా గొడవలకు దిగితే సమస్య పెరుగుతుంది. శాంతంగా, ధైర్యంగా వ్యవహరిస్తే శత్రువులే వెనక్కి తగ్గుతారు. ఈ కాలంలో మీ ప్రవర్తనే మీకు కవచంగా మారుతుంది. ఆధ్యాత్మిక మార్గం లోపల మార్పు మొదలయ్యే దశ. మిథునం రాశివారికి ఈ కాలంలో ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. జీవితం ఎందుకిలా జరుగుతోందో, తన పాత్ర ఏమిటో అనే ప్రశ్నలు తలెత్తుతాయి. ఇది నిరాశ కాదు, అవగాహనకు ఆరంభం. మీరు దేవుడిని గుర్తు చేసుకునే సమయం పెరుగుతుంది. పూజ, ధ్యానం లేదా మంత్రజపం వైపు మనస్సు మొగ్గు చూపుతుంది.
ఈ కాలంలో మీరు కొంత మౌనాన్ని అలవాటు చేసుకుంటే మీలోనే సమాధానాలు దొరుకుతాయి. బయటి ప్రపంచం మారకపోయినా లోపల మీరు మారతారు. అదే నిజమైన శక్తి. ఈ దశలో ఆధ్యాత్మికత మీకు దారి చూపించే దీపంలా ఉంటుంది.
గత కర్మ ప్రభావం ఇప్పుడు ఫలితం ఎందుకు వస్తోంది? మిథునం రాశివారి జీవితంలో ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు అకస్మాత్తుగా వచ్చినవి కావు. ఇవన్నీ గతంలో మీరు చేసిన కర్మలకు సంబంధించిన ఫలితాలు. మీరు ఎవరికి సహాయం చేశారో, ఎవరికోసం త్యాగం చేశారో, ఎవరి మాటలు నమ్మారో అన్నీ ఇప్పుడు గుర్తుకొస్తాయి. కొన్ని ఫలితాలు సంతోషాన్నిస్తాయి, మరికొన్ని బాధను కలిగిస్తాయి. కానీ ఇవి శిక్షలు కాదు, ఇవి బోధలు. మీరు గతంలో చేసిన తప్పులను గుర్తించి ఇప్పుడు సరిదిద్దుకునే అవకాశమిదే. ఈ కాలంలో మీరు ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రతిదీ మన చేతుల్లో ఉండదు, కానీ మన ప్రతిస్పందన మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. ఈ అవగాహన మీ జీవితం మీద పట్టును పెంచుతుంది. కీలక నిర్ణయాలు భయం కాదు, స్పష్టత అవసరం. ఈ కాలంలో మిథునం రాశివారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగం, సంబంధాలు, నివాసం లేదా జీవనశైలి విషయంలో మార్పు ఆలోచనలు వస్తాయి. భయం సహజం, కానీ భయంతో నిర్ణయాన్ని వాయిదా వేయడం మరింత ఒత్తిడిని పెంచుతుంది. మీరు ఇప్పటివరకు ఎంత దూరం వచ్చారో ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మీరు బలహీనులు కాదు, అనుభవం మీకు బలాన్నిచ్చింది. ఈ దశలో ఇతరుల సలహాలు వినండి, కానీ తుది నిర్ణయం మీ అంతర్గత స్వరాన్ని ఆధారంగా తీసుకోండి. స్పష్టతతో తీసుకున్న నిర్ణయాలు మీ భవిష్యత్తును స్థిరంగా చేస్తాయి. అవకాశాలు మరియు మార్గాలు, కనిపించని తలుపులు తెరుచుకోవడం. మిథునం రాశివారికి ఈ కాలంలో కొన్ని అవకాశాలు స్పష్టంగా కనిపించవు, కానీ వాటి సంకేతాలు మాత్రం చుట్టూ ఉంటాయి. ఒక వ్యక్తి మాట, ఒక సంఘటన, ఒక ఆలోచన కొత్త మార్గాన్ని చూపుతుంది. ఈ అవకాశాలను గుర్తించడానికి మీరు అప్రమత్తంగా ఉండాలి. గతంలో మీరు ఊహించని రంగంలో కూడా అవకాశం రావచ్చు. మొదట సందేహం కలిగినా పరిశీలించి ముందుకు వెళితే ఇది మీ జీవితానికి మలుపు తిప్పే అవకాశమవుతుంది. ఈ కాలంలో కొత్త విషయాలు నేర్చుకోవడం, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం చాలా అవసరం. ఇవే రాబోయే కాలంలో మీకు స్థిరత్వాన్నిస్తాయి. మీ బలం, మీ బలహీనత, నిజాన్ని అంగీకరించే దశ. ఈ కాలం మిథునం రాశివారికి తమను తాము అర్థం చేసుకునే అవకాశమిస్తుంది. మీరు చాలా విషయాల్లో బలంగా ఉన్నారు, కానీ కొన్ని బలహీనతలను కూడా ఒప్పుకోవాల్సిన అవసరముంది. ఎక్కువగా ఇతరుల కోసం జీవించడం, మీ అవసరాలను వెనక్కి నెట్టడం మీకు ఇబ్బంది కలిగించింది. ఇప్పుడు ఈ నిజాన్ని అంగీకరించడమే మార్పుకు ఆరంభం. మీ బలహీనతలను దాచకుండా వాటిపై పనిచేస్తే అవే మీ శక్తిగా మారతాయి. ఈ అవగాహన మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
జీవితం మారే దిశ. ఇప్పుడు మీరు ఎలా ముందుకు వెళ్ళాలి? ఇప్పట్నుంచి మిథునం రాశివారు తమ జీవితాన్ని క్రొత్త దృష్టితో చూడాలి. గతం మీద పశ్చాత్తాపం అవసరం లేదు. భవిష్యత్తు మీద భయం అవసరం లేదు. ప్రస్తుతం మీరు చేసే పని, మీరు తీసుకునే నిర్ణయాలే మీ దారిని నిర్ణయిస్తాయి. చిన్న మార్పులతోనే పెద్ద ఫలితాలు సాధించవచ్చు. మీ మాటలకు విలువ ఇవ్వండి. మీ సమయాన్ని గౌరవించండి. అవసరంలేని సంబంధాలకు దూరంగా ఉండండి. ఈ దశలో మీరు మీ జీవితానికి బాధ్యత తీసుకుంటే ఎలాంటి అడ్డంకులు వచ్చినా దాటగల శక్తి మీలో ఉందని గుర్తించండి. ఇది మీ జీవితం మీ చేతుల్లోకి తిరిగి వచ్చే సమయం.
ఇప్పుడు మీరు ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే ఒక విషయం స్పష్టంగా అర్థమై ఉండాలి. మీ జీవితం ఇప్పటివరకు ఎలా సాగిందో కంటే ఇకపై ఎలా మారబోతుందోనే ముఖ్యమైనది. మిథునం రాశివారు, ఈ నాలుగు రోజులు మీకొక హెచ్చరిక కాదు, ఒక శాపం కాదు. ఇది దేవుడిచ్చిన ఒక అవకాశం. మీరు ఎదుర్కొన్న సమస్యలు, మీరనుభవించిన అవమానాలు, మీరు చేసిన త్యాగాలు, ఇవన్నీ వృధా కావు. ఇప్పటినుంచి మీ జీవితంలో నిదానంగా కానీ స్థిరంగా మార్పు మొదలవుతుంది. మీరు ఎదురుచూస్తున్న దిశలోనే మీ అదృష్టం మీకు దారి చూపిస్తుంది. చాలా రోజులుగా మీ మనసులో ఉన్న ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు దొరకడం ప్రారంభమవుతుంది. మీరు ఒంటరిగా లేరని ఈ కాలం మీకు అర్థం చేయబోతోంది. ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం, ఈ వీడియో ద్వారా అందిన సూచనలు, మీ ఆలోచనల్లో తెచ్చే మార్పు, ఇవన్నీ కలిసే మీ భవిష్యత్తును మలుస్తాయి. మళ్లీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, మీరింకా మా Telugu Astrology Om namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేస్తే ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. చివరిగా దైవశక్తిని నమ్మండి, సూర్యుని ఆశీర్వాదాన్ని పొందండి. సూర్యమంత్రం: ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ భక్తితో పఠిస్తే మీకు ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక బలం లభిస్తుంది. మీ జీవితంలో కొత్త మార్పులు, సానుకూల మార్గదర్శకాలు, అదృష్టం, విజయాలు ఈ జ్యోతిష్య శక్తితో మీ వైపు అడుగులు వేయడం ప్రారంభిస్తాయి. ఓం నమఃశివాయ.